దీనికంటే ముందు వీడియోలో లంగా ఓణి కోసం లంగను లైనింగ్ క్లాత్తో చాలా ఈజీగా ఎలా కుట్టుకోవాలి అని చూపించాను కదా. సో ఈ వీడియోలో చీరలో బ్లౌజ్ కోసం క్లాత్ని ఎలా కట్ చేశాను, క్లాత్ని ఎలా అడ్జస్ట్ చేస్తూ లంగను ఎలా కుట్టుకోవాలో మీకు చూపిస్తాను. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ అయితే నేను నడుం పట్టిని కుట్టాను. అది కూడా కొంగు వైపు, కొంగు ఎంత పొడుగు ఉంటుందో అంత పొడవు తీసుకున్నాను. ఈ చీరకి బ్లౌజ్ కలర్ వచ్చి పింక్ వచ్చింది. ఈ చీర బార్డర్ పింక్ ఉంది కాబట్టి నేను పింక్ ఓని సెలెక్ట్ చేసుకుందాం అనుకున్నా. సో బ్లౌజును ఓని రెండు పింక్ అయితే లుకింగ్ అంత బాగుండదు అనిపించింది. అందుకని చెప్పి నేను ఇలా చీరలోనే కొంచెం క్లాత్ని బ్లౌజ్ కోసం కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత మిగిలిన పార్ట్ మొత్తం మనం లంగ కోసం కుట్టేసుకోవచ్చు. ఇక లంగ పొడవు కోసం అని చెప్పి నేను ఇలా ఫోల్డింగ్ చేశాను చీర మొత్తము. లంగ పొడవు ఎంత కావాలి అని ఇక్కడ మార్క్ చేశాను. ఈ మార్క్ చేసిన దగ్గర ఇలా క్లాత్ని కట్ చేసుకోవాలి. మనం ఫస్ట్ నడుం బెల్ట్ని కుట్టుకోవడం వల్ల ఈ లంగను కుట్టడం చాలా ఈజీ అవుతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా నడుం బెల్ట్ని పెట్టుకొని ఇలా మనం చుట్టూ కుచ్చులు పెట్టుకోవాలి. కొన్నిసార్లు కుచ్చులు పెట్టేటప్పుడు మనకి కొంచెం ఎక్కువ తక్కువ అవుతుంది కదా, అలాంటప్పుడు ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది, టైం కూడా వేస్ట్ అవ్వదు. నెక్స్ట్ ఇలా కుచ్చులు పెట్టేటప్పుడు మధ్య మధ్యలో పిన్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత డైరెక్ట్ మిషన్ మీద కుట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా కుచ్చులు పెట్టుకునేటప్పుడు మధ్య మధ్యలో మనము నడుం పట్టిని పెట్టి చెక్ చేస్తూ ఉండాలి, మనకి క్లాత్ అనేది సరిపోతుందా లేదా అని చెప్పి. దాన్ని బట్టి మనం కుచ్చులు అనేవి అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. కుచ్చులు పెట్టడం మొత్తం పూర్తయిన తర్వాత మనం ఐరన్ చేసుకుంటే మంచిగా కనపడుతుంది. ఇంకా మనకు కుట్టేటప్పుడు కూడా మనకి మధ్య మధ్యలో కొంచెం అటు ఇటు అయినా కూడా మనం అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవచ్చు. కుచ్చులు పెట్టడం అయిన తర్వాత ఒకసారి మొత్తం కుట్టు వేసుకొని తర్వాత నడుం పట్టికి అటాచ్ చేసుకోవాలి. నేనైతే ఐరన్ చేయలేదు, అందుకే ఇలా ఉంది. మీకు అర్థం అవ్వడానికి ఇలా చూపిస్తున్నాను. ఇలా నడుం పట్టి ఉన్న లంగని అటాచ్ చేసేసిన తర్వాత రెండు చివరలని అటాచ్ చేసుకోవాలి రివర్స్లో. చూడండి, ఇక్కడ ఈ చివర అటువైపు ఉన్న చివర రెండింటిని అటాచ్ చేసుకోవాలి. నడుం పట్టి మీద కొంతవరకే కుట్టు వేసుకోవాలి, ఎందుకు అంటే నాడ పెట్టాలి కదా, అందుకోసమని కొంచెం గ్యాప్ ఇవ్వాలన్నమాట. ఈ నాడని కుట్టుకోవడానికి మనకి పట్టు క్లాత్ మిగిలింది కదా అని చెప్పి దాన్ని యూజ్ చేయొద్దు, సిల్క్నే వాడండి, లేకపోతే కాటన్ లైనింగ్ అట్లా వాడండి. లంగా లోపల లైనింగ్ క్లాత్ కావాలి అనుకుంటే మనం కుచ్చులు పెట్టేటప్పుడే లోపల లైనింగ్ కుట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా లంగను కుట్టడం ఎంత ఈజీనో. ఇక మీరు కూడా లేట్ చేయకుండా మెయిన్ క్లాత్ మీద ట్రై చేయండి.